ఇది చాలా ప్రధానమైనది విత్తన శుద్ధి. ఎందుకు అనంటే కుసుమ పంటలో విత్తనము మరియు నేల ద్వారా వ్యాపించే తెగుళ్ళు అధికంగా వచ్చి పంటను నష్టపరుస్తూ ఉంటాయి. దాంట్లో ఫ్యూజేరియం ఎండు తెగులు కానివ్వండి, ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు కానివ్వండి, ఇవి ప్రధానంగా చెప్పుకోవచ్చు. విత్తన శుద్ధి చేసేటప్పుడు మనము ముఖ్యంగా విత్తనానికి మూడు గ్రాముల క్యాప్టాన్ లేదా తైరం లేదా ఒక గ్రాము కార్బండిజం లేదా రెండు గ్రా రెండు మిల్లీలీటర్ల పెన్ఫ్లూఫ్లెన్ ప్లస్ ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ ఎవర్గాల్ ఎక్స్టెండ్ అనే మందుని విత్తనానికి పట్టించి విత్తుకోవాలి. ఇది కాకుండా మనకు ఎక్కడైతే ఈ యొక్క ఎండు తెగులు ఉధృతి ఎక్కువగా ఉంటుందో అక్కడ ట్రైకోడర్మా అనే జీవ శిలీంద్రనాశిని పది గ్రాములు ఒక కేజీని విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేసుకొని విత్తుకుంటే కొంతవరకు ఈ తెగులను మనం అరికట్టుకోవచ్చు. అది అంతేకాకుండా ఈ యొక్క భాస్వరంని కరిగించే బ్యాక్టీరియా అంటే ఫాస్ఫేట్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా అని అంటాం. ఇది ఇరవై ఐదు గ్రాములు ఒక కేజీ విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే ఈ యొక్క చేసుకొని విత్తుకున్నట్లయితే కొంతవరకు మనం యొక్క ఈ నత్రజని ఎరువుల శాతాన్ని మనం తగ్గించుకోవచ్చు. అయితే ఇన్ని చెప్పినప్పుడు ఏ రకంగా ఈ విత్తన శుద్ధి చేసుకోవాలనేది కూడా ప్రధాన ప్రశ్నగా రైతులకు వస్తుండొచ్చు. మొదటగా అంటే మనము వాడుకలో ఎఫ్ఐఆర్ అంటాం. అంటే ఫస్ట్ మొదటగా ఫంగిసైడ్ అంటే శిలీంద్రనాశులను, తర్వాత ఐ అంటే ఇన్సెక్టిసైడ్స్ అంటే పురుగు నాశులను, తర్వాత రైజోబియము లేదా జీవ సంబంధిత వాటితోటి విత్తన శుద్ధి చేసుకోవాలి. అంటే మనం కుసుమ పంటల్లో తీసుకున్నట్లయితే మొదటగా క్యాప్టాన్ లేదా థైరామ్ లేదా ఇంతకుముందు కార్బన్ అని చెప్పాను, ఎవర్గాల్ ఎక్స్టెండ్, ఇది చేసుకున్న తర్వాత ఆరబెట్టుకొని తర్వాత ఏమన్నా ఇన్సెక్టిసైడ్ చేసుకోవాలి అని అనుకుంటే క్లోరిఫైర్ఫాస్ కానీ ఇమిడాక్లోప్రిడ్ చేసుకొని ఆ తర్వాత ట్రైకోడర్మా విరిడి జీవశిలీంద్రతో విత్తన శుద్ధి చేసుకొని ఆరబెట్టుకొని విత్తుకుంటే సరిపోతుంది.